మొన్నటి రోజు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెరిగిన కరెంటు ఛార్జీలపైన ధర్నా అనే పేరుతో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి కానీ, ప్రొద్దుటూరులో వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ, మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి కానీ ఉనికిని కాపాడుకునే పనికిమాలిన చర్యలు ఇవన్నీ. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పెద్ద ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఎన్నో అవినీతి, రాష్ట్రాన్ని ఒక ముప్పై నలభై సంవత్సరాలు దేనికి పనికి రాకుండా చేస్తారు. అటువంటి వ్యక్తులు ఈరోజు కరెంటు ఛార్జీలు పెరిగినాయని గగ్గోలు పెడుతూ రోడ్ల మీద తిరగటము ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇంత పనికి మాలిన ప్రభుత్వం ఎక్కడా లేదు, ప్రపంచంలోనే ఉండదని చెప్పి పెద్ద పెద్ద మేధావులంతా చెప్తారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పనికి మాలిన ప్రభుత్వం అని. చిన్నాయనని చంపేసినారు, ఒక ముఖ్యమంత్రిని, మాజీ ముఖ్యమంత్రిని ఆరోపణలు పెట్టి జైల్లో పెట్టినారు. ఎవరు నోరెత్తకుండా రోడ్ల మీద ధర్నాలు చేయకుండా పోలీస్ అరెస్టులు చేసి, హౌస్ అరెస్టులు చేసి ఎవరిని మాట్లాడకుండా చేసినారు. ఈరోజు వాళ్ళు స్వచ్ఛందంగా ఎవరంటే వాళ్ళు వచ్చి ధర్నాలు చేస్తారంటే మా ప్రభుత్వము వాళ్ళపైన హౌస్ అరెస్టు కానీ వాళ్ళను ధర్నా చేయకుండా కానీ చేయనిచ్చే పరిస్థితి లేదు. అటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఎవరైనా మాట్లాడవచ్చు, స్వేచ్ఛగా తిరగచ్చు, స్వేచ్ఛగా ఉండొచ్చు. మీరు చేసినారా? మీరు ఏదైనా ధర్నాలు చేసేదానికి వచ్చి మా బయటికి పోనిచ్చినారా? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ ఇన్నిసార్లు కరెంటు, పదిసార్లు కరెంటు ఛార్జీలు పెంచినారు, అనేక అనేక రకమైన చట్టాలు తెచ్చినారు, అమరావతిని సర్వనాశనం చేసినారు, పోలవరాన్ని కట్టలేకుండా చేసినారు. ఇన్ని పనులు చేసి ఏ మూలనైనా ఎక్కడైనా ధర్నాలు జరగనిచ్చినారా మీరు? అసలు రైల్వే స్టేషన్లో అరెస్టులు, బస్సుల్లో అరెస్టులు, ఇండ్లలో హౌస్ అరెస్టులు. అటువంటి ప్రభుత్వం మీ ప్రభుత్వం. మీ ప్రభుత్వం గురించి ఈరోజు మీరు ఎన్ని చేసినా కానీ ప్రజలు నమ్మే పరిస్థితులు పరిస్థితులు లేరు. మీరు ఇంకో పదిహేను కాదు కదా, ఇరవై ఏళ్ళు మీ పార్టీ పోయింది. ఇంకా మీరు ఊరికే అనవసరంగా మీరేదో మనుగడ కాపాడుకొని చేసే ప్రయత్నం వృధా అని చెప్పి నేను పత్రికల ద్వారా వాళ్ళకందరికీ తెలియజేస్తాను. మీకు ముఖ్యంగా చెప్పేది ఏమంటే, రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు మెచ్చిన ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎట్లా ఉంది అనేది ప్రజలంతా చెప్తా ఉన్నారు, అన్ని పథకాలు అమలు పరుస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం చెప్పినాడు? నాకు ఆరు నెలలు గడువు ఇవ్వండి, నేను మంచి ముఖ్యమంత్రిని నడిపించుకుంటానని చెప్పినాడా? ఆ నెల వరకు ఏమైనా పని చేసినా? దాని తర్వాత ఏమైనా పని చేసినాడా? ఏ ప్రాజెక్టున కట్టినా? అన్ని కూల్చవేతలు కూల్చవేతలు తప్ప చేసింది ఏం లేదు. మీ మనుగడను కాపాడుకోవాలని వేరే వాళ్ళని విమర్శించి పత్రికలకు ద్వారా ప్రజలకు తీసుకుపోవాలని చేసే ప్రయత్నం వృధా అవుతుంది తప్ప సఫలం కాదని చెప్పి ప్రజలకు, అవతల పార్టీ వాళ్లకు నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.